డిప్యూటీ డీఈఓని వెంటనే, డీఈఓ నిర్లక్ష్య వైఖరి, అయ్యా డీఈఓ నిర్లక్ష్య వైఖరి, డీఈఓ నిర్లక్ష్య వైఖరి, డీఈఓ నిర్లక్ష్య వైఖరి, డిప్యూటీ డీఈఓని వెంటనే, డిప్యూటీ డీఈఓని వెంటనే. సార్ సార్ ప్లీజ్ కొంచెం కొంచెం అందరూ మౌనం పాటించండి ఒక ఐదు నిమిషాలు sir.
One by one, one by one, ఎక్కువ మాట్లాడొద్దు.
ఇంకా ఒకటి, ప్రజాస్వామ్యబద్ధంగా చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ అభిప్రాయం తెలియజేసే హక్కు ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఉన్నారో ప్రజా సంఘాలు అందరూ కూడా మీ యొక్క అభిప్రాయం తెలియచేయండి. సో ఎలాంటి ఆంక్షలు విధించే దానికైతే ఇక్కడ లేదు. కాబట్టి డిఈఓ గారు ఏం సమాధానం చెప్తారో ఒకసారి చూద్దాము. మేము డిఈఓ గారికి ఎనిమిది ఐదు ఇరవై ఇరవై నాలుగున గౌరవంగా ఒక అర్జీ ఇచ్చాము.
అర్జీ ఇచ్చారు. ఆ అమ్మాయి వచ్చి ఇచ్చింది. ఆ అమ్మాయి రిసిప్ట్స్తో కూడా పెట్టి ఇచ్చింది.
అవును మేడం, విత్ ఎవిడెన్స్ కూడా పెట్టాము, సంతోషం.
ఓకే, అదే అదే మీరే ఇచ్చారు, నాకు తెలుసు కదా.
కానీ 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 దీనికి మేడం గారు తక్షణమే రియాక్ట్ అయ్యి డిప్యూటీ డిఈఓ గారికి ఎంటర్ చేశారు. డిప్యూటీ డిఈఓ గారికి పదహైదు రోజుల తర్వాత నేను కలిశాను. కలిస్తే అయ్యా వారం రోజులు గడువు ఇచ్చారు, అందులో వారం రోజుల్లో రిపోర్ట్ ఇమ్మని చెప్పని మేడం గారు అందులో ఎంటర్ చేశారు మీకు. మరి ఏమైంది అంటే నాకు వారం రోజులు గడువు ఇవ్వడం ఏంటి అని వ్యంగ్యంగా నన్ను మాట్లాడితే, అయ్యా దానికి నేను కాదు రెస్పాన్సిబిలిటీ, డిఈఓ గారితో అడగండి, మీరు నాకు ఇలాంటి సమాచారం కాదు చెప్పాల్సింది, ఈ ఫిర్యాదుపై మీరు తీసుకున్నటువంటి చర్యల వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పంటే నాకేంది టైం ఇచ్చేదని చెప్పి ఆయన వ్యంగ్యంగా మాట్లాడాడు. డిప్యూటీ డిఈఓ గారు ఇక్కడికి రావాలి. మరి మేడం గారు తొమ్మిది ఐదున ఎంటర్ చేస్తే ఇప్పటివరకు ఆయన ఏం విధులు నిర్వహించారో కూడా దీనిపైన తీసుకుంటే చర్యల వివరాలు కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా కానీ మేడం గారు ఎంటర్ చేసిన దానికి కూడా విలువ లేదు అంటే ఆయన ఏ కోణంలో విధులు నిర్వహిస్తున్నాడో కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది.
పిలిపించండి సార్, డిప్యూటీ గారిని పిలిపించండి.
కానీ అది అయిన తర్వాత కూడా ఇరవై ఎనిమిది ఐదు రెండవ ఫిర్యాదు కూడా ఏడీ గారికి ఇచ్చాం. ఏ క్షణం వచ్చినా కూడా డిఈఓ గారు విధుల్లో ఉంటారు, కాకపోతే డ్యూటీలో ఉంటారు, లేదంటే క్యాంపులో వెళ్ళింటారు. కాబట్టి వాళ్ళ విధులకు ఆటంకం కలిగించకూడదని చెప్పని మేము ఇక్కడ రెండవసారి కూడా ఫిర్యాదు చేశాము. మరి దీనికి కూడా ఇప్పటిదాకా రిప్లై లేదు.
పంపించినారండి. దాని మీద కూడా వెంటనే ఇంకొక రిమైండర్ కూడా ఎండార్స్ చేసి పంపించినారు.
ఏది మేడం, దీనికే అతి గతి లేదంటే ఇంక రెండోసారి ఏంది మేడం?
ఉండండి ఉండండి, అట్లా ఒక నిమిషం ఒక నిమిషం వినండి, నిదానంగా వినండి.
ఫస్ట్ దీనికి రిప్లై రావాలి మేడం. చెప్పండి మేడం, చెప్పండి మేడం, చెప్పండి మేడం.
మీరు అడిగిండేది వాస్తవము. నేను డెప్యూటీ ఓ గారికి రెఫర్ చేశాను.
అవును మేడం,
రెఫర్ చేసిన దాని మీద ఆయన తర్వాత కూడా మీరు ఒక అర్జీ మా ఏడీ గారికి ఇచ్చారు.
అవును మేడం,
మీరు ఇది తీసుకోండి సార్ అని నేను చెప్పాను.
అవును
తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ వాళ్లకు రెఫర్ చేయడం జరిగింది.
అవును మేడం.
చేసి ముందు ఆల్రెడీ ఉంది, ఇప్పుడు మళ్ళీ అదే అదే పేరెంట్సే అడుగుతున్నారు కాబట్టి దీని మీద ఇమీడియట్గా తక్షణం చర్యలు తీసుకొని స్టేటస్ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది.
అవును మేడం. Okay madam.
ఓకేనా?
Okay madam.
ఇప్పుడు కూడా మీరు అందరూ ఫోన్ చేశారు కదా నాకు సిఐ గారి సెల్లో నుంచి, అప్పుడు కూడా నేను డిప్యూటీఓతో మాట్లాడాను.
అవును మేడం.
మీరు తక్షణం నాకు రిపోర్ట్ తెచ్చివ్వండి అని అడిగాను. నేను యాక్షన్ తీసుకుంటాను.
కాదు మేడం.
ఒకవేళ నిదానం అయ్యుండొచ్చు మీకు తీసుకోవడంలో, బట్ తప్పనిసరిగా తీసుకుంటాను.
మేడం ఓకే మేడం.
ఆ అమ్మాయి కంప్లైంట్, ఒక నిమిషం, ఆ అమ్మాయి కంప్లైంట్ మా దగ్గర పర్ష్యూయన్స్లో ఉంది, నేను చేపిస్తాను, వెరిఫై చేపిస్తాను.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి. ఎప్పుడు మేడం? ఎప్పుడు మేడం?
ఒక వారం గడువు ఇవ్వండి.
ఇది ఇచ్చాను కదా మేడం.
వారంలో ఉండండి ఉండండి, ఆయన చేయలేదు కదా, మీరు అదే పేపర్ పట్టుకోవద్దు.
వినండి మేడం, వినండి మేడం. మరి ఇంకేది పట్టుకోవాలి మేడం?
ఫర్దర్ ఫర్దర్ మళ్ళీ నేను మళ్ళీ అడిగి తెప్పించి ఆ అమ్మాయి అడిగిన రెక్విజిషన్కు జవాబు మీకు అందజేస్తాను.
ఉన్న పేపరే పట్టుకుంటారు మేడం. సంతోషం మేడం.
మేడం రెండు వేల ఇరవై
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం మేడం. ఇక్కడ ఒక్క నిమిషం. With a week, one వీక్లో వారం వారం రోజుల లోపల ఇవ్వలేదంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు మేడం?
With in a week అన్నాము, ఆయన ఇవ్వలేదు. ఆయన రిమైండర్ పెట్టామండి.
ఈయన పైన ఎక్కడుంది మేడం?
అదో సెక్షన్లో, సర్లా సెక్షన్లో చూడమా,
తెప్పియండి మేడం, ఫైల్ తెప్పియండి.
తెప్పించాను మేడం.
సర్లా సెక్షన్లో చూడండి, రిమైండర్ పెట్టాము.
తర్వాత ఆయనకి ఆయనకి నాకు ఇప్పుడు దాకా రాలేదండి అని చెప్పేసి అన్నాడు. రెండో అర్జీ ఇచ్చే రోజు కూడాను మేడం.
నేను ఆయన దగ్గర, బాబు ఒక్క నిమిషం, మీరు పెట్టిన అర్జీ మీద మీకు సమాధానం వన్ వీక్ లోపల నేను అందజేస్తాను. డిప్యూటీ ఇయ్యలేదు కదా మీకు, నేను అందజేస్తాను.
అవును మేడం, డిప్యూటీ డీఓ ఏం చేస్తున్నాడు?
వాళ్ళు రెండు వేల ఇరవై మూడు ఇచ్చిండండి మేడం.
ఒక నిమిషం,
ఆయన
అవి ఇవి అదిగో శ్రీనివాస గారు కలెక్టరేట్కి వస్తాడు, అవి అవి చెప్పండి.
ఆయన రిప్లై ఇవ్వలేదంటే మీరేం చేస్తున్నారు? ఆయన పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మీకు బాధ్యత లేదా?
యాక్షన్ ఇస్తాడో ఇవ్వడో ఒక వారం తర్వాత మీకు తెలుస్తుందిగా,
ఆయన ఇవ్వడు మేడం, ఆయన ఇవ్వడు.
మళ్ళీ వారాలు
ఇంకా
నేను తెప్పించుకోను.
వారాలు ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వారాలు అయింది మేడం?
ఒక ఒక నిమిషం, ఒక
బాబు
ఇప్పుడు ఎన్ని వారాలు
నిమిషం, ఒక నిమిషం,
ఒక నిమిషం,
అయింది మేడం?
ఒక నిమిషం, ఒక నిమిషం మేడం.
ఒక నిమిషం అమ్మా, ఒక వారం తర్వాత నేను తెప్పించుకొని మీకు వారం లోపల నేను సమాధానం ఇస్తాను.
మేడం మేడం ఇదో మేడం, ఇదో
ఓకేనా? నేను ఇస్తానని చెప్తున్నాను కదా,
చెప్తారు మేడం, మాటల వరకే అవి నేను యాక్షన్లో లేదు.
ఏం లేదు. నేను
ఇదో మేడం, ఇవన్నీ
అన్నారు అదేం
చైతన్య స్కూల్ మీద ఏం చైతన్య స్కూల్కి ఏం రివర్స్ ఉన్నాయి
శ్రీ చైతన్య వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి ఇవన్నీ అమ్మడానికి, బుక్స్ అమ్మడానికి, స్టేషనరీ అమ్మడానికి?
నేను అందుకనే మాట
మేడం? చైతన్య స్కూల్ మీద సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చా, ఏం మాత్రం ఇచ్చినాడు అడగండి.
పిలిపించండి,
మేడం
చైతన్య స్కూల్ గ్రీవెన్స్ ఇచ్చా, చైతన్య స్కూల్
పెట్టుకోండి మేడం.
పర్మిషన్ లేదు మేడం.
కార్పొరేట్ కాలేజీలు అందరూ ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేయండి మేడం.
చేస్తాను.
వాళ్ళు ప్రిన్సిపాల్ ఫీజు స్ట్రక్చర్ బయట పెట్టమని
సార్ సార్
నేను సుబ్బారెడ్డి మీద రిటర్న్
మేడం.
కాదు కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, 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 ఉండండి సార్.
గా రాసిచ్చా, కలెక్టరేట్ లో ఇచ్చా, గ్రీవెన్స్ లో ఇచ్చా. ఏం రిప్లై ఇచ్చాడో అడగండి. కలెక్టరేట్కి వస్తాడు ఆయన, రిప్లై ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు చెప్పండి
డిప్యూటీ DO గారు వచ్చారు, మాట్లాడండి.
ఈ అమ్మాయి రిప్రజెంటేషన్ నన్ను కలిసి ఇచ్చింది.
డిప్యూటీ DO గారు వచ్చారు, మాట్లాడు.
డిప్యూటీ ఓ గారు వచ్చి ఈకున్నా కూడా నేను విజిట్ చేసి ఆమెకి ఇస్తా.
అగో మేడం వచ్చారు సారు.
వన్ వీక్ లోపల నేను ఇస్తా రిప్లై అని చెప్తున్నా మీకు.
అంతా మీరే వర్క్ చేసేటప్పుడు డిప్యూటీ ఇంకెందుకు మేడం?
మేడం. మేడం
ఉండండి సార్, లేదు లేదు
కాదు,
అవన్నీ వద్దు, అవి అనవసరమైన మాటలు బాబు.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. మేడం
రాజు
బాబు నీకు కావాల్సింది రిప్లై, నేను చెప్పేది విను.
మేడం మేము కరెక్ట్ మాట్లాడుతున్నాం. ఇప్పుడు డిఈఓ గారు పని చేయలేదంటే ఆయనతో నీకేం పని అన్నట్టుంది ఇది.
ఆమె చేసిండేది అనవసరం
లేదు,
ఆయన బాధ్యత లేదా?
కాదా?
మీరు ఎండర్
ఎప్పుడు ఇచ్చినా
ఆయనకు బాధ్యత ఉంది.
చేసి కూడా
చెప్పండి. ఇరవై మూడు ఇరవై మూడులో
ఆయన
వారం మేడం,
ఇచ్చాము ఆ సార్కి కలెక్టరేట్ లో.
మీరే
నెల రోజులైంది
అవి ఇచ్చేయండి, ఏం చేసినారు?
మాట్లాడండి అబ్బా, నేను మాట్లాడను.
ఆయన ఎవరు
సార్.
కూర్చోండి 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 అయ్యా, ఈడ కూర్చోండి.
ఇచ్చాము. చైతన్య స్కూల్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
చాలా ఉద్యమాలు చేస్తాం మేడం, మేము చేస్తూనే ఉన్నాము. స్పందనలో కూడా madam madam please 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 listen to me madam,
గతం సంగతి నాకు తెలియదు. నన్ను ఒక్క నిమిషం చెప్పని,
ఆ, చెప్పండి అన్న,
please listen to me.
నన్ను ఒక్క నిమిషం చెప్పని, మళ్ళీ మీరు చెప్తురు.
ఉండు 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 మేడం, మీరు చెప్పండి, మీరు చెప్ప మేడం మీరు చెప్పండి.
పోతున్నా వినండి. ఓకే మేడం, ఇచ్చినాము.
మీరు ఒక్క నిమిషం ఉండండి, నేను చెప్పనియండి,
మేడం,
ఆ, చెప్పండి మేడం, మీరు చెప్పండి.
తర్వాత మీరు చెప్దురు,
ఓకే
ఆ, చెప్పండి మేడం, మీరు చెప్పండి.
ఓకేనా? గతంలో ఏం నడిచిందో బంగారు నాకు తెలీదు, ఫస్ట్ పాయింట్.
పక్క పెట్టేద్దాం మేడం, ఒక పక్క పెట్టేద్దాం.
ఓకే మేడం.
ఈరోజు మీరు ఇంత సివియర్గా
ఓకే, అవును మేడం,
ఆ, మేడం.
ఫీల్ అవుతున్నారు కాబట్టి
అవును మేడం,
ఆ, మేడం.
ఆల్రెడీ మేలోనే ఆ అమ్మాయి నాకు రిప్రజెంట్ చేసింది నేను వచ్చిన తర్వాత.
ఆ, మేడం. ఆ, మేడం.
సో దానికి నేను వన్ వీక్ లోపల యాక్షన్ తీసుకుంటాను. మీరు ఏదన్నా ఉంటే కూడా ఇప్పటి వరకు మీకు నడవలేదు అనేటివి నాకు ఇవ్వండి రిప్రజెంటేషన్, నేను యాక్షన్లోకి పోతాను, చెప్తున్నాను కదా.
ఓకే మేడం. లైవ్లో ఆయన సార్ ఉన్నారు, డిప్యూటీ డీఈఓ.
రమణ సార్,
కళ్యాణ దుర్గము శ్రీ చైతన్య మీద మేము ఇచ్చాం. ఒక ఒక్క నిమిషం, శ్రీ చైతన్య మీద మేము ఇచ్చాం.
నాకు
రమణ సార్ సైలెంట్ ఉండండి ఉండండి, చెప్పండి
ఏముంది అంటే జీబ్రా క్రాసింగ్ లేదు, చాలా తక్కువ, అంటే రోడ్డు పక్కనే.
నేను ఇవ్వమంటున్నా కదా, నేను చెక్ చేపిస్తా.
మేడం మేడం ఒక్క ప్లీజ్, ఓకే వినండి మేడం, మా ఆవేదన వినండి.
చెప్పండి చెప్పండి.
మేడం, మా సమస్యలు వినండి.
గతం విన్నారా? అంటే ఇది పక్కన వచ్చేసి మామూలు హైవే మేడం, హైవే పక్కనే స్కూల్ ఉంది, దాన్ని తొలగించండి, చిన్నపిల్లలు ఉన్నారు. దీని మీద ఒకటి మేడం.
మీరు నోట్ చేసుకోండి, స్కూల్స్ అన్నీ నోట్ చేసుకోండి,
సార్కి రెండు వారాలు కావాలంటారు సార్.
మీరు తీసుకోండి.
సార్ దయచేసి మీకు శ్రీరామ్ సార్ లేదు సార్, ఆల్రెడీ ఇచ్చాం సార్, సార్కి అన్నీ తెలుసు
ఉండండి. వాళ్ళు ఫిజికల్గా కాదు నాయనా,
పర్మిషన్ లేదని
మేడం గారికి తెలుసు, కానీ సార్కి అన్నీ తెలుసు,
వాళ్ళు ఫిజికల్గా వెరిఫై చేసుకున్న స్కూల్స్ చెప్తున్నారు.
సార్ గారికి అన్నీ ఇచ్చాం. ఎస్ఐ గారు ఉన్నారు అని తలుచుకునే దాంట్లో మీరు వర్క్ చేయండి మేడం దయచేసి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
రికార్డ్ అయింది సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రికార్డ్ అయింది సార్.
పది రోజుల ముందే టీమ్స్ వేసినాను. హెడ్ మాస్టరు, ఒక ఎంఈఓ, ఒక ఆ డివిజన్ డెప్యూటీఓ కలిసి వాళ్ళ పరిధిలో ఉండే అన్ని schools, corporate schools, not only Narayana, not only Chaitanya, Bhashyam ఉండొచ్చు, రవీంద్ర భారతి ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు, ఏది ఉన్నా కూడా ప్రతి ఒక్క స్కూల్ కార్పొరేట్ అంటానే వన్ టు వన్ చెక్ చేసి ఒక చెక్ లిస్ట్ కూడా రెడీ చేశాము.
Okay madam, okay madam, అవును ఓకే మేడం,
దాంట్లో అందరూ సంతకాలు పెట్టి వాళ్ళ ధృవీకరించి, ఎస్ మీరందరూ ఈడ ఈ ఫీజే తీసుకున్నారు, ఈడ ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ లేదు, ఈ క్లాస్కు గుర్తింపు ఉంది, దీనికి లేదు, ఇంతమంది బిడ్డలు ఉన్నారు, ఈ పేరెంట్ దగ్గర రసీదు ప్రకారం ఇంత ఫీజు కట్టినారు అనేది వాళ్ళు ధృవీకరించి ఇస్తారు.
ఎస్ మేడం, అవును ఓకే మేడం,
దానికోసము వన్ వీక్ టైం కూడా ఇచ్చినాం. బళ్ళు తెరచండి, మేము కొన్ని రికార్డ్స్ చూడలేకపోతున్నాము అంటే నిన్ననే బళ్ళు తెరిచారు కాబట్టి వన్ వీక్ లోపల ఇమ్మని ఇద్దరు డెప్యూటీ వాళ్ళకు చెప్పడం జరిగింది.
అవును మేడం, అవును అదొకటి మేడం.
ఓకేనా?
ఇంకోటి భాష్యము నాలుగో రోడ్డు
ఉండి ఉండిలే సర్లే, పా ఏమో మాట్లాడతారు, ఫీల్డ్ మాట్లాడిన నువ్వు మాట్లాడమ్మా, ఇదా మాట్లాడమ్మా, మాట్లాడు. బాధితురాలు, బాధితురాలు.
మేడం నేను ఆల్రెడీ మీకు ఇచ్చాను కదా, డిప్యూటీ DO గారు ఆఫీస్కి పోతే నేను ఆ మేడం పేరు నాకు ఐడియా లేదు, క్లర్క్ అనుకుంటా, ఆ మంజీరా మేడం.
నాకు ఇచ్చినారమ్మా మంజీరా.
మంజీరా.
ఆవిడ అన్నారు నన్ను, నీకు స్తోమత లేకపోతే వేరే స్కూల్లో వేసుకోవచ్చు కదా, ఎందుకు చదివిస్తున్నావు నువ్వు ప్రైవేట్ స్కూల్లో అని అడిగింది. ఆ ప్రైవేట్ స్కూల్ ఎవరిది? వాళ్ళనాయిందా వీళ్ళనాయిందే కాదు కదా, అది సమాజం కోసం ఏర్పడిన స్కూల్సే కదా అవి. ఆవిడ ఆ మాట ఎట్లా అంటారు నన్ను చెప్పండి? పిలిపించండి ఆవిడ, పిలిపించండి ఆవిడ, రావాలి ఇక్కడికి, పిలిపించండి.
సార్, ఆమెనే పిలిపించి మెమో ఇవ్వండి సార్. మీకే
మీకు ఫిర్యాదు చేయడానికి వస్తే అట్లా మాట్లాడినారని హట్ అవుతున్నారు బాధితురాలు.
నేను తీసుకుంటా, నేను తీసుకుంటా. కాదు కాదు, మీరు రైటింగ్లో రాసి ఇవ్వండి అమ్మా. ఆ
బాధితురాలు.
రాసిస్తాను మేడం, రాసిస్తాను, రాసిస్తాను, ఖచ్చితంగా రాసిస్తాను,
పేపర్ ఇప్పుడు రాసి ఇవ్వండి, నేను యాక్షన్ తీసుకుంటా, నేను తీసుకుంటా. నాకు చెప్పేది నాయన, ఆమె వాళ్ళ స్టాఫ్ ఇబ్బంది పెట్టినారు మిమ్మల్ని అంటే అధికారం నాకుంది, నేను తీసుకుంటా. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఇవ్వండి.
తప్పకుండా రాసిస్తాను, ఇస్తాను.
మేడం మేడం విద్యా హక్కు చట్టం ఉండమ్మా, విద్యా హక్కు చట్టం మేడం మేడం విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకి ట్వంటీ ఫైవ్ శాతము ఇవ్వాల్సి ఉంటాం మేడం, ఫ్రీ అడ్మిషన్స్
ఇంకోటి వీళ్ళ పిల్లలు ఆడే చదవాలి మేడం, చైతన్యలోనే చదవాలి.
ఫ్రీ అడ్మిషన్స్ కాదు మా, ట్వంటీ ఫైవ్ కాదు, ట్వెల్వ్ వన్ సి రూల్ ప్రకారము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యి ఎస్పీడి గారి నుంచి రన్ అవుతా ఉంది.
ఇవ్వకుండా అంటే అట్లనే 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 అట్లనే
అది అది సీఎంఓ గోపాల్ గారు, ఏపీసీ గారు కలిసి చూస్తున్నారు. ఫస్ట్ స్పెల్ అడ్మిషన్స్ అయిపోయినాయి, రెండో స్పెల్ నడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది.
జరుగుతుంది. అంటే దాంట్లో కూడా చైతన్య నారాయణ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు మేడం, కొంత ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు.
యాక్సెప్ట్ చేయకుంటే బడి మూపిస్తాడు డెప్యూటీ.
ఒకటి, రెండు, అదే చెప్తున్నాము.
అది కండిషన్ అమ్మ.
అంటే రెండోది ఏముంటుందంటే అతను ఊపిడు
వాళ్లకు గవర్నమెంట్ తరఫు నుంచి గవర్నమెంట్ చట్ట ప్రకారం ఇవ్వాల్సినవి ఇవ్వకపోతే అవుట్ రైట్ వాళ్ళ రికగ్నిషన్ క్యాన్సిల్ అయిపోయి బడి క్లోజ్ అవుతుంది.
అని కరెక్టే మేడం. కాదు ఇప్పుడు జరుగుతుంటే అదే మేడం, వాళ్ళైతే నిజంగానే ఏం చేయడం లే చేయలేదు మేడం ఇప్పటి వరకు.
వాళ్ళు రిజెక్ట్ చేసినారు అంటే వాళ్ళు రిజెక్ట్ చేసినారా?
మీరు తీసుకోండి, ఇప్పుడు మీరు కూడా మీరు ఎంతమందికి మీరు అవకాశం కల్పించినారని అడగండి.
కాదప్పా, నేను నాకు ఒక విషయం మీరు క్లియర్గా ఉండండి. ఈ ఎక్స్ అనే పిల్లోడిని తీసుకపోతే చైతన్య మేనేజ్మెంట్ వెనక్కి కొట్టింది, మాకు ఇవ్వండి, మా లిస్ట్లో వచ్చి, మాకు ఎస్పీడి గారు ఇచ్చిన లిస్ట్లో వచ్చి తర్వాత మీరు తీసుకుపోయినప్పుడు బిడ్డను చేర్చుకోకపోతే మీరు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఓకే ఓకే మేము చెప్తాం మేడం, మీరు కూడా ఆ లిస్ట్ మీరు అడగండి మేడం, మీరు అడగండి.
ఆ లిస్టు కాదప్పా, నేను యాక్షనే తీసుకుంటా.
అట్లా కాదు మేము చెప్పేది పక్కన పెట్టండి.
లిస్టు ఇప్పుడు వస్తాయి.
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే ఎన్నున్నాయి అవన్నీ
వస్తాయి మేడం, వస్తాయి మేడం. నెక్స్ట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల వివరాలు ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించాలి. నెంబర్ థర్డ్, విచారణలో తేలిన కార్పొరేట్ పాఠశాల యజమానంపై క్రిమినల్ కేసులు మాత్రం నమోదు నమోదు చేయాల్సిందే. నెక్స్ట్, డీఈఓ గారు బదిలీ చేసిన ఫిర్యాదుపై ఎలాంటి విచారణ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన డిప్యూటీ డీఈఓపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఒకటిన్నర నెల అయింది, హండ్రెడ్ పర్సెంట్ మాకు విత్ రిపోర్ట్ రావాలి మేడం. కార్పొరేట్ పాఠశాలలో పాఠ్య పుస్తకాలు, షూ, టై, బెల్ట్, యూనిఫామ్ తదితర వాటిని విక్రయిస్తున్నారని తెలిసిన వెంటనే విద్యాశాఖ అధికారులకు ఎవరు ఫిర్యాదు చేసినా వెంటనే ఆ పాఠశాలకు చేరుకొని విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అనంతరం నేటి నుండి ఐదు రోజుల్లో కార్పొరేట్ పాఠశాలలపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మీరు విచారించిన నివేదికలు మరియు తీసుకున్న చర్యల వివరాలు ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందజేయాలి. ఈ క్రింద కనపరిచిన డిమాండ్లను కేవలం ఐదు రోజుల్లో పరిష్కరించకపోతే మేము మాత్రం మళ్ళీ యాక్షన్లో ఉంటాం. అంతకు మించి అయితే మేము సమయం ఇవ్వలేము. లేదు sir, five days sir.
okay okay Already ముందు నుంచి జరుగుతుంది సార్ ఇది. బయటకన్నా అటు ఇటు వస్తే
ఈడు ఈడు లైన్లో వస్తే తీసుకుంటారు ఫోటోలు అందరూ. ఓకే.
దృష్టి పెట్టి ఈరోజు ఈరోజు పద్నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక రకమైనటువంటి ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, ప్రజా ప్రజా సంఘాలన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పటికే నెల రోజుల నుంచి డీఈఓ గారికి, డిప్యూటీ డీఈఓ గారికి, విద్యార్థులు కానీ అన్ని సంఘాలు కూడా ఎన్ని ఫిర్యాదులు చేసినా వీళ్ళలో చలనం అనేది అయితే లేదు. కాబట్టి కేవలం ఐదు రోజుల్లో అన్ని పాఠశాలలను కూడా తనిఖీ చేసి ఎక్కడైతే అక్రమంగా నిర్వహించినటువంటి అడ్మిషన్స్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, టెక్స్ట్ బుక్ అయితేనేమి, టై, బెల్ట్, షూ ఎనీ వ్యాపారంగా మార్చినటువంటి కార్పొరేట్ పాఠశాలలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పిన ఈరోజు డిమాండ్ చేస్తూ వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. కేవలం ఆ డిమాండ్స్ అన్ని కూడా కేవలం ఐదు రోజుల్లో చర్యలు తీసుకోలేని పక్షంలో అధికారులని నిర్బంధించడం జరుగుతుందని చెప్పని ఫైట్ ఫర్ రైట్స్ సంఘం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాము.
ఈరోజు అనంతపురం నగరంలోని డీఈఓ కార్యాలయం ముందు అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలు మరియు విద్యార్థి నిరుద్యోగ సంఘాలను కలుపుకొని ప్రైవేటు కార్పొరేటు విద్యాలయ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తూ పేద ప్రజలకు సంబంధించినటువంటి విద్యార్థులతో లక్షలాది రూపాయలు వసూలు చేసి అక్రమంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుందని చెప్పేసి డీఈఓ గారు అటువంటి కార్పొరేటు స్కూల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో మొత్తంగా కేవలం వ్యాపారంలో భాగంగానే వాళ్ళు పనిచేస్తున్నాయి తప్ప ఎక్కడా నాణ్యతతో కూడుకున్నటువంటి విద్య కానీ లేకుంటే సదుపాయాలు కానీ విద్యార్థులకి కల్పించడంలో పూర్తిగా విఫలం చెందుతూ, మరి విద్యార్థులతో అంటే సెలవు దినాల్లో మొదలుకొని ఇంకా అకాడమిక్ అంటే సంవత్సరం మొదలు కాక మునిపే లక్షలాది రూపాయలు వాళ్ళ నుంచి ఫీజుల పేరుతోనూ లేకుంటే రకరకాల అంటే పుస్తకాలు పుస్తకాలు కావాలని, లేకుంటే డ్రెస్సుల యూనిఫామ్ అంటూ, లేదంటే సంబంధం లేని యాప్లు మీరు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళని విద్యార్థులని ఇబ్బందులకు గురిచేస్తూ డబ్బులు వసూలు చేసుకోవడం అనేది కూడా చాలా దుర్మార్గం. మరి అటువంటి ప్రా ప్రైవేటు స్కూల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, మరి సీజ్ కూడా చేయాలని చెప్పేసి కూడా డీఈఓ గారిని కోరడం జరుగుతుంది. మరి అదే భాగంగానే విద్యా హక్కు చట్టాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఎక్కడా అమలు చేయకోకుండా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విద్యార్థులను చిన్ను చూపు చూసే విధంగాను వీళ్ళకి కార్పొరేట్ విద్య అవసరమా అనే రీతిలో వ్యంగ్యంగా మాట్లాడుతూ అవహేళన చేస్తూ వాళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి ప్రైవేటు విద్యాలయాలపైన కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డీఈఓ గారిని కోరుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో ఇదే పునరావృతం అయితే మాత్రం ప్రైవేటు స్కూళ్ళని సీజ్ చేసించే బాధ్యతలో కానీ లేకుంటే మూసివేసి పూర్తిగా వాటిని గుర్తింపు రద్దు చేయించే విధంగా కూడా ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు Narayana Swamy, human rights chairman, Andhra Pradesh deputy chairman.
ఉన్నాడు పక్కన బ్యాక్గ్రౌండ్లో.
ఈరోజు అన్ని ప్రజా సంఘాల నాయకత్వంలో డీఈఓ గారిని కలవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే కార్పొరేట్ స్కూళ్ళల్లో నేను పర్సనల్గా స్కూల్కి వెళ్ళి చాలా స్కూల్కి వెళ్ళడం జరిగింది.
ఒక ప్రైమరీ స్కూల్కే లక్ష రూపాయలు వసూలు చేస్తున్నారు. మరి ఈ విషయాన్ని డి DO గారి వాళ్ళ స్టాఫ్ దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడైనా కూడా DO గారికి చెప్పి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. అన్ని సంఘాలు కూడా మరి ప్రైవేటు పాఠశాలల పైన ఫీజులు ఫీజుల విషయంలో మరి గవర్నమెంట్ ఏ ఫీజులు పెట్టాయి ఆ ఫీజులను పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి మరి పేద ప్రజానీకానికి కాకుండా అందరికీ విద్యార్థులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి తప్పనిసరిగా ఈ న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం DO గారు. Thank you, thank you one and all.